మొ- మొదటిసారి అవకాశం అధ్యక్ష. ఒక రెండు రెండు నిమిషాలు ఎక్కువ, రెండు నిమిషాలు తక్కువైనా ఎక్కువైనా మన్నించండి అధ్యక్ష.
ఓకే ఓకే.
అధ్యక్ష నమస్కారం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లకు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం, అందులోనూ ప్రజా సంక్షేమానికి పెద్ద వేయడం చాలా సంతోషం అధ్యక్ష. అధ్యక్ష, మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో పూర్తి స్థాయి బడ్జెట్ రూపొందించిన మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ అధ్యక్ష, అందులో ముఖ్యంగా నేను ఈరోజు ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మీ ముందు మాట్లాడుతున్నందుకు మీరు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు అధ్యక్ష. ఇరవై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేసి మొదటిసారి ఈ అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు నాకు మెడికల్ సబ్జెక్ట్ ఇవ్వడము, మాట్లాడడము సంతోష సంతోషకరం అధ్యక్ష. దానికి మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ప్రజల ఆరోగ్యం పెంపే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందుకు నిదర్శనమే ప్రస్తుత బడ్జెట్ వైద్య ఆరోగ్య శాఖ కేటాయింపులు అధ్యక్ష. మీ అందరికీ తెలుసు అధ్యక్ష, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వార్షిక బడ్జెట్ను సంబంధించి వైద్య ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ శాఖలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభా ప్రభు ప్రజాప్రభుత్వం పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు కేటాయి కేటాయించింది అధ్యక్ష. అధ్యక్ష, ప్రజారోగ్యం పైన గత పదేళ్ళు పూర్తి నిర్లక్ష్యం వహించారు. రెండు వేల పద్నాలుగు పదిహేను బడ్జెట్లో కేవలం వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కేవలం నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. ట్వంటీ వన్ ట్వంటీ సంవత్సరంలో ఈ శాఖ కేటాయించిన బడ్జెట్ ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు అధ్యక్ష. ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు బడ్జెట్ భారీగా పెంచారు అధ్యక్ష. అందుకు విరుద్ధంగా మా ప్రభుత్వం తొలి బడ్జెట్లోనే పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి కోట్లను కేటాయించింది అధ్యక్ష. రాష్ట్రంలో పేదలు, మధ్యతరగతితో పాటు ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్య సేవలు అందడమే లక్ష్యంగా గతేడాది ములుగు, గద్వాల, నర్సంపేట, నారాయణపేట, మెదక్, కుత్బల్లాపూర్, మహేశ్వరం, యాదాద్రి, భువనగిరిలో ఎనిమిది మెడికల్ కళాశాలలు ప్రభుత్వం ప్రారంభించింది అధ్యక్ష. ఆ కాలేజీలకు కొత్తగా బిల్డింగ్లు, హాస్టళ్లు, ఇతర వసతుల కల్పన మా ప్రభుత్వం ప్రత్యేకంగా మూడు వేల పదకొండు కోట్లు కేటాయించింది అధ్యక్ష. ప్రజారోగ్యంపై మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఈ కేటాయింపులు అద్దం పడుతున్నాయి అధ్యక్ష. కొత్తగా వచ్చిన ఎనిమిది మెడికల్ కాలేజీలో కాలేజీకి యాభై సీట్ల చొప్పున మొత్తం నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లు తెలంగాణ బిడ్డలకు మన ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది అధ్యక్ష. కొత్త కొత్తగా వచ్చిన నాలుగు వందల సీట్లతో కలిపి తెలంగాణలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య మూడు వేల ఆరు వందల తొంభై నుంచి ఇప్పుడు నాలుగు వేల తొంభై పెరిగింది అధ్యక్ష. యాభై అదనపు పీజీ సీట్లను మంజూరు చేయడంతో రాజే రాష్ట్రంలో పీజీ సీట్లు ఒక వెయ్యి ఒక వంద తొంభై ఒకటికు పెరిగింది అధ్యక్ష. అలా అలానే అధ్యక్ష, వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ కొడంగల్లో యాభై ఎంబీబీఎస్ సీట్లతో మెడికల్ కాలేజీ, యాభై సీట్ల కెపాసిటీతో ఫిజియోథెరపీ కాలేజీ, ముప్పై సీట్ల కెపాసిటీతో పారామెడికల్ కాలేజీల ఏర్పాటుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం జారీ చేసింది అధ్యక్ష. ఈ ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ కాలేజీలు కాలేజీలో విద్యార్థులకు అడ్మిషన్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది అధ్యక్ష. కొడంగల్లో ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ను రెండు వేల రెండు వందల బెడ్ హాస్పిటల్గా మన ప్రభుత్వం అప్గ్రేడ్ చేసింది. ఈ హాస్పిటల్లో స్పెషాలిటీ వైద్య సేవలు వికారాబాద్ జిల్లా ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి అధ్యక్ష. అలానే అధ్యక్ష, మంచిర్యాలకు చెందిన ఆరు వందల బెడెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను మన ప్రభుత్వం ఇప్పటికే మంజూరు చేసింది. హాస్పిటల్ నిర్మాణం కూడా ప్రారంభమైంది అధ్యక్ష. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ వరకు అప్పటి ప్రభుత్వం నెలకు సగటు రూపాయలు యాభై రెండు కోట్లు ఖర్చు చేస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై మూడు డిసెంబర్ నుంచి మన ప్రభుత్వం సగటు రూపాయలు డెబ్బై ఆరు కోట్లు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభా ప్రజా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద అప్పటి వరకు ఉచిత వైద్య పరిమితి రూపాయలు ఐదు లక్షలైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది పది లక్షలకు పెరగడం జరిగింది అధ్యక్ష. పదకొండు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఆరోగ్యశ్రీ చికిత్సల ధరల పెంపు సమస్యను ఆరు నెలల్లోనే మా ప్రభుత్వం పరిష్కరించింది అధ్యక్ష. ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చే one thousand three hundred and seventy five వైద్య చికిత్సల ధరలను సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు మా ప్రభుత్వం పెంచింది అధ్యక్ష. ధరల పెంపుతో ఆరోగ్యశ్రీకి ప్రజాప్రభుత్వం పునర్జీవం పోసింది అధ్యక్ష. కొత్తగా నూట అరవై మూడు రకాల చికిత్సలను ఆరోగ్యశ్రీ పరిధిలోకి మా ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రస్తుతం ఆరోగ్య ఆరోగ్యశ్రీ కింద అందే చికిత్సల సంఖ్య one thousand eight hundred thirty ఫైవ్కి పెరిగింది అధ్యక్ష. నేను ఈ సభాముఖంగా గర్వంగా చెప్పగలుగుతున్నాను అధ్యక్ష. న్యూక్లియర్ మెడిసిన్, ఇంటర్వెన్షనల్ రేడియాలజీ వంటి ఖరీదైన వైద్య సేవలను సైతం ఆరోగ్యశ్రీ పేషెంట్లకు మా ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది అధ్యక్ష. ప్రస్తుతం బడ్జెట్లో రాజీవ్ ఆరోగ్యశ్రీకి మా ప్రభుత్వం ఒక వెయ్యి ఒక వంద నలభై మూడు కోట్లు కేటాయించింది అధ్యక్ష. అంటే సుమారు నెలకు వంద కోట్లు పేదల ప్రజలకు మనము ఇస్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వ దవాఖానలో ఖాళీలు భర్తీ చేయడంలో పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది మన చేసింది అధ్యక్ష. మన ప్రభుత్వం వెంటనే ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులు భర్తీ చేయడం జరిగింది అధ్యక్ష. అందులో staff nurses, civil surgeons, civil assistant surgeons, drug inspectors, food safety officers, మరి అదేవిధంగా యోగా ఇన్స్ట్రక్టర్స్ అధ్యక్ష. తొందరలో medical and health service recruitment board ద్వారా మరో ఆరు వేల పైగా పోస్టులు భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది అధ్యక్ష.
జూనియర్ డాక్టర్లకు సంబంధించిన స్టైఫండ్లు చెల్లింపులు, పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ ప్రజాప్రభుత్వం పరిష్క పరిష్కరించింది అధ్యక్ష. ఉస్మానియా, గాంధీ, కాకతీయ మెడికల్ కాలేజ్ విద్యార్థుల కోసం కొత్త హాస్టల్ భవనాలు మన ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ భవనాలను అతి త్వరలో రెండు వందల ఐదు కోట్లతో ప్రభుత్వం కేటాయించి దాన్ని అతి త్వరలో నిర్మించే బాధ్యతలు తీసుకుంది అధ్యక్ష. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో నర్సింగ్, పారామెడికల్ కాలేజీల ఏర్పాటును మన ప్రభుత్వం నడుము బిగించింది అధ్యక్ష. అదేవిధంగా ఏడాది కాలంలోనే పదహారు నర్సింగ్ కాలేజీలు, ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకువచ్చాం అధ్యక్ష. ఒక్క నర్సింగ్ కాలేజీలో అరవై బీఎస్సీ సీట్ల చొప్పున మొత్తం తొమ్మిది వందల అరవై సీట్లు విద్యార్థులకు అందుబాటులోకి వచ్చే విధంగా వచ్చాయి అధ్యక్ష. ఒక్క ఒక్కో పారామెడికల్ కాలేజీలో అరవై సీట్ల చొప్పున ఇరవై ఎనిమిది కాలేజీలు ఏడాదికి వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మంది విద్యార్థులు పారామెడికల్ కోర్సులను అభ్యసించబోతున్నారని నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ అధ్యక్ష, ఊహించిన విధంగా అతి త్వరలో అధునాతంగా కొత్త ఉస్మానియా ఆసుపత్రి కట్టబోతున్నాం అధ్యక్ష. మీ అందరూ తెలుసు, Osmania Hospital is symbol of Telangana health care system. రూపాయలు రెండు రెండు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ కోట్లతో ఉస్మానియా నూతన ఆసుపత్రికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అధ్యక్ష. ఇరవై ఆరు ఎకరాల గోషామహల్ స్టేడియంలో విస్తీర్ణ అంత రెండు వేల టూ థౌజండ్ బెడెడ్ హాస్పిటల్ అతి త్వరలో కట్టబోతున్న కట్టబోతున్నాం అధ్యక్ష. దానికి ఇరవై ఎనిమిది వైద్య విభాగాల సేవలు అందనున్నాయి అధ్యక్ష. అందులో నాకు సంబంధించిన డెంటల్ కాలేజ్ కూడా రాబోతుంది అధ్యక్ష. ఈ యొక్క ఫౌండేషన్కు మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా మన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కూడా ఆ రోజు ఈ అసెంబ్లీలో ఈసారి అతిపెద్ద మొత్తాన్న డాక్టర్లు అధ్యక్ష, అందరినీ కూడా ఆ రోజు ఫౌండేషన్కి ఆహ్వానించబడ్డారు అధ్యక్ష. మేము కూడా ఆ రోజు ఈ యొక్క ప్రోగ్రాంలో భాగస్వాములు అయినందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం అధ్యక్ష. రాష్ట్రంలో డయాలసిస్ పేషెంట్ల సంఖ్య అనుగుణంగా మన ప్రజాప్రభుత్వం రాష్ట్రంలో కొత్తగా పదహారు డయాలసిస్ సెంటర్లు మంజూరు చేసింది అధ్యక్ష. ఇప్ప ఇప్పటికే అందుబాటులో ఉన్న ఇరవై డయాలసిస్ సెంటర్లో అదనంగా ఎయిటీ నైన్ డయాలసిస్ అడ్మిషన్లు పేషెంట్లకు అందుబాటులోకి తీసుకొచ్చింది. అందులో భాగంగా అధ్యక్ష, మా నాగర్కర్నూలు జిల్లా హాస్పిటల్లో ఇంతకుముందు ఐదు బెడెడ్ డయాలసిస్ డిపార్ట్మెంట్ ఉండే అధ్యక్ష. దానికి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అదనంగా ఐదు బెడ్లు పెరగడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు పది బెడ్లు అయినాయి అధ్యక్ష. డయాలసిస్ సెంటర్లకు అవసరమైన సర్జరీలు చేయడానికి సుమారు ముప్పై మూడు కోట్లతో వాస్కులర్ సెంటర్లను మన ప్రభుత్వం మంజూరు చేసింది అధ్యక్ష. హైదరాబాద్లోని లిమ్స్, గాంధీ, ఉస్మానియా, వరంగల్లోని M G M, Khammam government general hospital, Mahabubnagar government general hospital, Adilabad RIMS hospital vascular సెంటర్ల ఏర్పాటు ప్రక్రియ ప్రారంభమైంది అధ్యక్ష.
ఇన్ఫ ఇన్ఫర్టిలిటీ సమస్య పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు భాగంగా మారింది అధ్యక్ష. ఈ మాతృత్వం కోసం పరిమిస్తున్న దంపతులకు మా ప్రభుత్వం అండగా నిలిచింది అధ్యక్ష. లక్షల ఖరీదైన ఐవీఎఫ్ సేవలను ఉచితంగా అందజేయాలని ప్రజాప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం గాంధీ, పెటాబుర్ పెట్టాబుర్ల హాస్పిటల్ ఐవీఎఫ్ సేవలకు అందుబాటు అందుబాటులోనికి తీసుకొచ్చింది. వరంగల్ ఎంజిఎంలోనూ ఐవీఎఫ్ సెంటర్ సేవలను ప్రారంభించబోతున్నది అధ్యక్ష. నేను కూడా మన హెల్త్ మినిస్టర్ వారితో సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కు గాంధీ హాస్పిటల్ వెళ్ళినప్పుడు అధ్యక్ష, నేను కూడా ఆ ఆ డెలిగేషన్లో పోవడం జరిగింది అధ్యక్ష. అదొక మంచి అనుభవం అధ్యక్ష. ఆ రోజు చూశాను అధ్యక్ష, గవర్నమెంట్ హాస్పిటల్లో ఐవీఎఫ్ సెంటర్ ఎంత బాగుందో, అది state of art I V F centre అధ్యక్ష. నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్పడం ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్ కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి సేవలతో ఐవీఎఫ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ ఉందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. ఆరోగ్యశ్రీ కింద ఆర్గన్ ట్రాన్స్ప్లా ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీను మా ప్రభుత్వం ఉచితంగా చేస్తుంది అధ్యక్ష. ఒక్క నిమ్స్ హాస్పిటల్లోనే ఈ ఏడాదిన్నర కాలంలో ఎనభైకి పైగా ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్లు చేయడం జరిగింది దేశంలోనే. అదేవిధంగా దేశంలోనే తొలిసారి ఒకే వ్యక్తి ఒకేసారి గుండె కాలేయ మార్పిడి సర్జరీ చేసిన నిమ్స్ వైద్యులు రికార్డు సృష్టించారు అధ్యక్ష. దానికి I congratulate the team of doctors who have done this surgery అధ్యక్ష. రోడ్డు ప్రమాదంలో ఇతర ఎమర్జెన్సీ సమయంలో బాధితుల ప్రాణాలు కాపాడుకునేలా రాష్ట్ర జాతీయ రహదారులపై ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒకటి చొప్పున డెబ్బై నాలుగు ట్రామా సెంటర్లను ఏర్పాటు చేయాలని మా ప్రభుత్వం నిర్ణయించింది అధ్యక్ష. సుమారు వెయ్యి కోట్లతో రెండు సంవత్సరాల్లో ట్రామా సెంటర్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు మా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది అధ్యక్ష. మా విన్నపం ఏమైందంటే అధ్యక్ష, మేము నాగర్కర్నూలుకు వెళ్ళాలంటే శ్రీశైలం రోడ్ వాడతాం అధ్యక్ష. అతి త్వరలో కల్వకుర్తి సోమశిల రోడ్డు రెడీ అయ్యి ఇటు తెలంగాణ నుంచి ఆంధ్రాకు బ్రిడ్జ్ వచ్చిందంటే అది బా చాలా రద్దీగా అవుతుంది అధ్యక్ష ఆ రోడ్డు. కాబట్టి మా నాగర్ కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి కూడా ట్రామా సెంటర్లు స్ట్రాటజిక్ పాయింట్లో రావాలని మనసారా కోరుకుంటూ ఆరోగ్య శాఖ మంత్రి వారికి విన్నపం చేసుకుంటున్నాను అధ్యక్ష. రోడ్డు ప్రమాదాలు ఇతర అత్యవసర సమయాల్లో బాధితుల నిమిషాల వ్యవధిలో హాస్పిటళ్లకు తరలించేలా వన్ not eight ambulance సంఖ్యను పెంచాలని ప్రభుత్వం నిశ్చయింది నిర్ణయించింది అధ్యక్ష. కొత్తగా రెండు two two hundred and thirteen అంబులెన్స్లను అందుబాటులోకి తీసుకొచ్చింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, బీపీ, షుగర్, క్యాన్సర్ పేషెంట్లకు చికిత్స అందించేందుకు ప్రతి జిల్లాలో నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ క్లినిక్లను ప్రారంభించడం జరిగింది. ఈ క్లినిక్ల ద్వారా సుమారు యాభై లక్షల మందికి చికిత్స అందించడం జరిగింది అధ్యక్ష.
ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ట్రాన్స్జెండర్లు ఆత్మగౌరవం బతికి బతికేందుకు వారికి ఉపాధి అవకాశాలను ప్రభుత్వం కల్పిస్తుంది. అంతేకాదు, వారి కోసం ప్రత్యేక ప్రతి జిల్లాలో మైత్రి క్లినిక్స్ను ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ క్లినిక్లలో పూర్తిగా మహిళా డాక్టర్లు, సిబ్బందిని నియమించి వారికి వైద్య సేవలు అందిస్తోంది అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా విధంగా అధ్యక్ష, సిఎంఆర్ సిఎంఆర్ఎఫ్ సంబంధించి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నరలో తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల యాభై కోట్లు మనము సిఎంఆర్ఎఫ్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఎల్ఓసీలు ఈ పదిహేను నెలలలో నూట నలభై సర్జరీలు చేయడం జరిగింది అధ్యక్ష. ఇంకా మాకు సంబంధించి నాగర్ కర్నూలు హాస్పిటల్ అధ్యక్ష, మేము హెల్త్ మంత్రి గారిని అడుగుతున్నాం అధ్యక్ష, మా దగ్గర మెడికల్ కాలేజ్ వచ్చింది కానీ తగిన హాస్పిటల్ లేదు అధ్యక్ష. అతి త్వరలో హాస్పిటల్ ఫౌండేషన్ వేయాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా మా జిల్లా మంత్రివర్యులు మా హాస్పిటల్లో ప్రాబ్లం ఉన్నప్పుడు వారి ఫండ్ నుంచి యాభై లక్షలు కేటాయించినందుకు వారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, టు కంక్లూడ్, ప్రజల ఆరోగ్యమే రాష్ట్ర అభివృద్ధికి మూల స్తంభం అధ్యక్ష. ఈ నిధులు మంజూరుతో తెలంగాణ రాష్ట్రం ఆరోగ్య రంగంలో దేశానికే ఒక ఉదాహరణగా నిలుస్తోంది అధ్యక్ష ఉదాహరణగా నిలుస్తోంది అధ్యక్ష. ప్రతి గ్రామానికి, ప్రతి మనిషికి నాణ్యమైన వైద్య సేవలు అందే అందాలనే సంకల్పం ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం కార్యరూపం దాల్స్తుంది అధ్యక్ష. ఆరోగ్య ఆరోగ్యంగా ఉన్న ప్రజలు మాత్రమే బలంగా ఉండగలరు. బలమైన ప్రజలతోనే బలమైన రాష్ట్రం అవుతుంది అధ్యక్ష. దీంతో I just wanted to quote అధ్యక్ష, "He who has health has hope and he who has hope has everything." ఇది ఇది ఒక అరబియన్ ప్రోవర్బ్ అధ్యక్ష. అంటే దీని అర్థం మ- మనిషి ఆలోచించాలన్నా ఆశ, మనిషి అనేది ఆశాజీవి అధ్యక్ష. ఆయన జీవించాలంటే హెల్త్ బాగుంటేనే ఆలోచన వస్తుంది, ఆలోచన ఇస్తేనే బాగా జీవిస్తాడని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
Thank you. Doctor.